ఓ టీవీ ఛానల్లో ఒక విశ్లేషకుడు ఎవరో ఒక మాట మాట్లాడితే దాన్ని నేను సమర్థించను, దాన్ని సమర్థించట్లేదు కూడా. కానీ దాని మీద మంత్రులు లేకపోతే రాష్ట్రం అంతా గగ్గోలు పెట్టి లేకపోతే రాష్ట్రం అంతా కూడా ధర్నాలు చేసే పరిస్థితి అంత పెద్ద విషయం అయితే కాదు అది. ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక రాజకీయ విశ్లేషకుడు ఒక మాట మాట్లాడాడు అంతే. దానికంటే పెద్ద విషయాలు ఉన్నాయి. 14 మంది 6 నెలల పాటు ఒక బాలిక మీద అత్యాచారం చేస్తా ఉంటే కనీసం ఆ పాప 6 నెలలు కూడా పోలీస్ స్టేషన్ చెప్పుకుందామని ధైర్యం లేని పరిపాలన చేస్తున్నారు చూసారా, ధైర్యం కల్పించలేని పరిపాలన. దాని మీద మనం చర్చించాల్సిందే. ఒక ఆడబిడ్డని పిల్లలు చంపితే వాళ్ళ తండ్రులు, వాళ్ళ మేనమామలు నరికి ముక్కలు చేసి కనపడకుండా చెరువుల్లో పడేశారు చూసారా, దాని గురించి మనం మాట్లాడాల్సిందే. 3 నెలల పాపలు, 6 నెలల పాపలు, 6 సంవత్సరాల పాపలు, వీళ్ళందరి మీద దాదాపు 16,000కు పైగా కేసులు నమోదైనవి చూసారా ఈ గత సంవత్సర కాలంలో. దాని మీద మనం ఎక్కువ మాట్లాడాల్సింది, చర్చించాల్సింది. నిజంగా దాని నాకు మొన్న వార్త చదివితే 14 మంది 6 నెలల పాటు ఓ పాప మీద అత్యాచారం చేస్తా ఉంటే ఆ పాప కనీసం పక్కన వాళ్ళకి కూడా చెప్పుకునే ధైర్యం చేయలేకపోయింది, లేదా పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళే ధైర్యం చేయలేకపోయింది అని అంటే ఇక ఎటువంటి పరిపాలన జరుగుతుంది అనేది ఇక అర్థం అవుతుంది. ఆయన ఎవరో సినిమా డైలాగులు, సినిమా యాక్టర్ సినిమా డైలాగులు మాట్లాడతా ఆడపిల్లలకి ఏదన్నా జరిగితే మాత్రం అసలు ఊరుకోను అన్నమాట వ్యక్తి ఒక సంఘటన మీద స్పందించిన పాపాన పోలే ఈ సంవత్సర కాలంలో. ఆడపిల్లల మీద జరుగుతున్న వాటి మీద అప్పట్లో అనేవాడు ఏంది, వ్యూహాత్మక మౌనం అని అనేవాడు. అంటే ప్రజలు పిచ్చోళ్ళ, ప్రజలకు వ్యూహాలు లేవా? ప్రజలు ఎంత పిచ్చోళ్ళు అయ్యి ఉంటే, పిచ్చోళ్ళు అనే మీరు తీసుకుంటే ఈ విధంగా ప్రవర్తిస్తారు. ఇప్పుడు 2017లో జరిగిన సుగాలి ప్రీతి కేసుని పదే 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 మాట్లాడిన వ్యక్తి ఈ రోజు అధికారంలో రాగానే ఆ కేసు మర్చిపోయింది. దాని తర్వాత జరిగిన వందల వేల కేసుల గురించి వ్యూహాత్మక మౌనం. నీకు వ్యూహాలుంటే మాకుండవు వ్యూహాలను జనం అనుకోరా? వీటన్నిటి మీద స్పందించాల్సింది. ఆడబిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాలు వీటి గురించి ఒక విశ్లేషకుడు కావాలని ఆయన క్షమాపణ చెప్తాడు, క్షమాపణ చెప్తే అయిపోద్ది. ఆయన పొరపాటును, ఎంతో మంది పొరపాటును మాట్లాడుతుంటాం, పొరపాటును మాట్లాడినప్పుడు ఆయన క్షమాపణ చెప్తే దానికి సరిపోద్ది. దాని మీద ఇంత గగ్గోలు పెట్టాల్సిన పరిస్థితి ఉందా? మనం గగ్గోలు పెట్టాల్సింది అధికారానికి వచ్చిన 3-4 నెలల్లో కనీసం రోజుకు ఒక అత్యాచారం, రోజుకు హత్య చూశాను నేనైతే పేపర్లో. నేను చెప్పాలంటే ఆ టైంలో అయితే ఏమంటారు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత భయపడారు, నాతో కనీసం ఎంతమంది మాట్లాడారు ఆ టైంలో, పిల్లల్ని బయటికి పంపాలంటే భయం పడుతుంది అని. దాని మీద మాట్లాడాల్సింది, పనికి మాలిన ఇలాంటి విషయాల మీద కాదు. ఓ విశ్లేషకుడు ఎక్కడో మాట్లాడితే దానికి ఏముంది రాద్ధాంతం? ఆయన క్షమాపణ చెప్తాడు, లేదా ఒక కేసు పెడతారు. కేసులు పెడితే కేసులో ఆయన ఫైన్ కట్టుకుంటాడు, క్షమాపణ చెప్పుకుంటాడు, జైలు శిక్ష అనుభవిస్తాడు, అది ఆయన చూసుకుంటాడు.
దాని మీద భారతమ్మ గారు క్షమాపణ చెప్పాలంట. ఇంకా వంగలపూడి అనిత గారు నైతికత గురించి మాట్లాడుతున్నారు, విలువల గురించి. గతంలో ఒక మహిళ అయి ఉండి ఇంకో మహిళ గురించి ఏం మాట్లాడారు? మేము ఈవెన్ అనిత గారిని కూడా అభిమానించే వాళ్ళు అనితమ్మ అంటారు. ఆమె సొంత నియోజకవర్గంలో ఎంతో మంది అనితమ్మ అని అని ఉండొచ్చు, అమ్మ అమ్మ అని అంటారు కూడా. చిన్నపిల్లలు అమ్మ అమ్మ అని పిలుస్తుంటారు. ఆ అమ్మ అని పిలిచినంత మాత్రం వాళ్ళ తండ్రులు అనేవాళ్ళు వీళ్ళకేమవుతారు నన్ను మాట్లాడితే ఏం సంస్కారం, ఏం నైతికత, ఏం విలువలు అసలు అది? అలాంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈరోజు క్షమాపణ చెప్పాలంటే ఎక్కడో టీవీ డిబేట్లో ఒక డిబేట్ జరిగితే దానికి ఆ ఛానల్కి సంబంధించిన చైర్మన్లు వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంట. వీళ్ళకి క్షమాపణ చెప్పడం సంగతి ముందు, తర్వాత పక్కన పెట్టండి. ఒకవేళ వాళ్ళు క్షమాపణ చెప్తే ఆ 14 మంది ఆ అమ్మాయి మీద ఎగబడ్డారు చూశారు కదా, ఆ అమ్మాయి మీద 6 నెలలు అత్యాచారం చేశారు కదా, ఆ అమ్మాయికి న్యాయం చేస్తారా? ఒకవేళ వీళ్ళు క్షమాపణ చేస్తే 3 నెలల పాపలు, 6 నెలల పాపలు, లేకపోతే 12 ఏళ్ల పిల్లలు, 13 ఏళ్ల పిల్లలు, వీళ్ళందరి మీద కొన్ని వేల సంఘటనలు జరిగినాయి కదా, వాళ్ళందరికీ న్యాయం చేసేస్తారా? ఒకవేళ వాళ్ళు క్షమాపణ చెప్పగా న్యాయం జరిగిపోద్దా? పనికొచ్చే విషయాల మీద డిబేట్ చేస్తే బాగుంటుంది. ఊరక మీడియాలో న్యూస్, మీడియాలో పెద్ద ఏమంటారు, పెద్ద ఇష్యూ అయినంత మాత్రాన ప్రజల జీవితాలే మారవు. అది తాత్కాలికమైన ఏమంటారు, ఏదో మనం సంకలు గుద్దుకోవడానికి, మన సునకానందం పొందడానికి కొన్ని ఉపయోగపడతాయి. కానీ అవి ప్రజల ఓటింగ్ మీద కానీ ప్రజల మీద ప్రభావం చూపవు. ఇవన్నీ ఏం ప్రజల మీద ప్రభావం చూపే వ్యవహారాలు కాదు. ఇవన్నీ ప్రజల మీద ప్రభావం చూపే వ్యవహారాలు అవి. పరిపాలన, ఆడబిడ్డలకు రక్షణ, అవి ప్రభావం చూపే అంశాలు. వాటిని వదిలేసి పనికి మాలిన వాటి మీద ఇష్యూ ఏమంటారు, డిబేట్ జరిగేటానికి చూస్తే అది నష్టం, సమాజానికే నష్టం.